ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు ఏదైతే ఎన్నికల్లో ప్రభుత్వం చెప్పిందో ఒక పారదర్శకంగా మెగా డిఎస్సి పరీక్ష నిర్వహించి అందరికీ కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్లను ఉత్తీర్ణులు చేస్తూ రెండు రోజులు మూడు రోజుల్లో వాళ్ళకు నియామక పత్రాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతూ ఉంది అంటే ఎన్నికల్లో చెప్పిన ప్రతి హామీని కూడా ఈ పద్నాలుగు నెలల కాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హామీ చేసిన ప్ర హామీ నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా విద్యా విధానంలో సమూల మార్పులు సంస్కరణలు తీసుకొని వచ్చి విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి విద్యకు బడ్జెట్లోనే దాదాపు పన్నెండు నుంచి పదమూడు శాతం నిధులను కేటాయించి ఒక నూతన ఒరువడిని తీసుకొచ్చిన నాయకుడు మన యువనేత నారా లోకేష్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ ఈబీసీ దివ్యాంగ అభ్యర్థులకు కూడా వయసు మినహాయింపు ఇచ్చినారు తెలుగుదేశం ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గతంలో పద్నాలుగు సంవత్సరాలు కావచ్చు ఇప్పుడు ఈ ఒకటిన్నర సంవత్సరం కావచ్చు దాదాపుగా ఆయన పరిపాలనలో లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది డిఎస్సి పోస్టులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే ఆమోదించిన పరిస్థితులు ప్రజలు గుర్తు చేస్తూ ఉండ గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలే ఒక్క టీచర్ ఉద్యోగం కూడా ఇవ్వలే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా విద్యకు అత్యధిక అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులు కూడా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అవన్నీ కూడా ఈరోజు భర్తీ కాబోతూ ఉన్నాయి అదేవిధంగా పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం కూడా ఒక్క ఈ కూటమి ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతూ ఉంది ఈ దేశంలో ప్రతిపక్షాలు ఒకసారి పోయి చూడాలా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇస్తున్న పెన్షన్ విధానం కానీ పెన్షన్లు అమలు చేస్తున్న విలువ కానీ ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయడంలే మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు శ్రీశక్తి పేరిట ఆర్టీసీలో మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణాలు చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం మీద విషయం కక్కుతా ఉంది ప్రతిపక్ష ఆ బస్సులో ఇవ్వలే ఈ బస్సులో ఇవ్వలేయ్యా మీరున్నప్పుడు ఏ బస్సులో ఇవ్వలే మరి మేము వచ్చిన తర్వాత ఆరు రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తూ ఉంటాం అదేవిధంగా అన్నదాత సుఖీభవ తల్లికి వందనం ఒకటేసారి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తల్లికి వందనం పేరుతో అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేసిన పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏవైతే ఎన్నికల్లో చెప్పినామో ప్రతి హామీని నెరవేరుస్తూనే ఉన్నాం అయినా ప్రతిపక్షాలు విమర్శం కక్కుతూనే ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రా రిజర్వాయర్లలో నీళ్ళు వచ్చేది కూడా సంతోషంగా లేవు ఈరోజు నందికొట్టుకూరు దగ్గర కృష్ణా జలాలు ఎక్కడా కుప్పం ఎక్కడా ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి కుప్పంకి చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు తీసుకుపోయిన ప్రభుత్వం మా ప్రభుత్వం మరి గత ఐదు సంవత్సరాల్లో ఏ ప్రాజెక్టుకైనా ఒక రూపాయి ఖర్చు పెట్టారా ఒక ప్రాజెక్టుకు నీళ్లు తీసుకుపోయారా ఒక కాలువను పూర్తి చేశారా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాం అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిత్యం ప్రభుత్వం మీద బురద చల్లడం విమర్శించడం ఫేక్ ప్రచారాలు చేయడం రకరకాలుగా ప్రభుత్వం మీద దుమ్మేసిపోతే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు నిన్న మొన్న చూస్తూ ఉన్నాం దివ్యాంగుల పెన్షన్లన్నీ తొలగిస్తున్నామని అయ్యా మీ ప్రభుత్వంలో అర్హత లేని వాళ్ళందరికీ దివ్యాంగులని పేర్లు పెట్టి డబ్బులు తీసుకొని మీరు దొంగ పెన్షన్లు ఇచ్చినారు మీ పులివెందల నియోజకవర్గానికి పోతే ఒక పెన్షన్కి అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు డబ్బులు తీసుకొని మాకు అర్హత లేని పెన్షన్లు ఇచ్చినారు అని చెప్పి చెప్తున్న విషయాలు కూడా వాస్తవంగా మొన్న పులివెందల ఎన్నికలు చూసాం ఈరోజు పారదర్శకంగా అర్హత ఉన్న ప్రతి దివ్యాగునికి కూడా పర్సంటేజ్ బేసిస్లో ఈ ప్రభుత్వం పెన్షన్లు ఇస్తూ ఉంది ఎక్కడ పెన్షన్లు లే దీని మీద కూడా ఒక దుష్ప్రచారం చేస్తూ ఉంటారు డ్యామ్లకు నీళ్ళు వస్తూ ఉన్నాయి అన్ని రిజర్వాయర్లు నిండిపోతూ ఉన్నాయి శ్రీశైలం నాగార్జున సాగరు ప్రకాశం బేరీ సముద్రానికి నీళ్లు పోతూ ఉన్నాయి సముద్రం పోయే నీళ్ళన్నీ కూడా బనక్చెల ద్వారా ఆ ప్రాజెక్టును చేపట్టి తీసుకురావాలని చూస్తే ఈ రాష్ట్రంలోనే ప్రతిపక్షం పక్క రాష్ట్రంలో చేతులు కలిపి దాని మీద కూడా దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఏ కార్యక్రమం చేసినా ప్ర ప్రతిపక్షం నుంచి ఎక్కడా కూడా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర వీళ్ళు పోషించడం